దూరదర్శన్ యాదగిరి సమర్పిస్తున్న వికాస భారతం కార్యక్రమానికి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం దేశ ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలను రూపొందించి క్షేత్రస్థాయి వరకు అమలు చేస్తోంది. అందులో భాగంగా పునరుత్పాదక ఇంధన వనరులపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. సంప్రదాయ విద్యుత్ వినియోగాన్ని తగ్గించి సహజయుతమైన వనరుల ద్వారా ఉత్పత్తి అయ్యే విద్యుత్తుపై దృష్టి సారించాలని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. అందులో భాగంగా దీనికి సంబంధించి అనేక కార్యక్రమాల్ని క్షేత్రస్థాయి వరకు రూపొందించి అమలు చేస్తున్నారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వినియోగం వల్ల ముఖ్యంగా పర్యావరణ హితకరంగా, అలాగే ఉద్యోగ కల్పనకు, ఆదాయ భద్రతకు, భవిష్యత్తు భరోసాకి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై ఏ విధంగా దృష్టి సారించాలి, సంప్రదాయత ఇంధన వనరులపై దేశ ప్రజలందరూ ఏ విధంగా స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి, ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే క్షేత్రస్థాయి వరకు ఈ కార్యక్రమాలను తీసుకెళ్లడంలో ప్రజలు అలాగే ఎన్జిఓలు ఏ విధంగా ముఖ్యమైన పాత్ర పోషించాలి, ఈ అన్ని అంశాలని సమగ్రంగా విశ్లేషణ చేసుకుందాం ఈనాటి వికాస భారతం కార్యక్రమంలో. ప్రత్యామ్నాయ ఇంధనాల ప్రాధాన్యతని మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆర్థిక అంశాల విశ్లేషకులు, రాజకీయ సామాజిక అంశాల విశ్లేషకులు డి పాపారావు గారు మన దూరదర్శన్ స్టూడియోకి విచ్చేశారు. పాపారావు గారు, కార్యక్రమానికి మీకు స్వాగతం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం సంప్రదాయేతర ఇంధన వనరులపై దృష్టి సారించింది. ప్రస్తుతం వినియోగిస్తున్న విద్యుత్తు తగ్గించి ముఖ్యంగా ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి సారించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. రెండు వేల ముప్పై నాటికి ప్రస్తుతం వినియోగిస్తున్నటువంటి విద్యుత్తు రెట్టింపు అయ్యే అవకాశం ఉందని కూడా గణాంకాలు చెబుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రత్యామ్నాయ ఇంధన వనరుల ప్రాధాన్యతను, ప్రాముఖ్యాన్ని ఏ విధంగా విశ్లేషణ చేసుకోవాలి?
అంటే ప్రపంచవ్యాప్తంగానే ఒక పెద్ద మార్పు ప్రత్యామ్నాయ ఇంధన వనరులు అనేది ఈరోజు పర్యావరణ కాలుష్యం, ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ కాలుష్యం పెరగటం. ప్రస్తుతం మనం చూస్తున్నాం చాలా దేశాల్లో టోర్నడోలు, అమెరికా లాంటి దేశాల్లో టోర్నడోలు, తుఫానులు, లేకపోతే వాతావరణ మార్పులు చాలా అనేది ఈ సందర్భంలో మనం చూస్తున్నాం. అలాగే హీట్ వేవ్ లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తుంది ఏంటంటే హీట్ వేవ్ అనేది ఒకటి సీజన్ కాని సీజన్లో వానాకాలం లాంటి చోట్ల కూడా హీట్ వేవ్ రావటం, ఆ హీట్ వేవ్ వల్ల పంటలు పాడవటం, గోధుమల పంట మన దేశంలో అయితే గోధుమలు పాడైపోయిన పరిస్థితి పంజాబ్ అక్కడ. ఈ సంవత్సరం సరే ఇది ఓవరాల్ వానలు పట్టమైన వాతావరణం ఏమాత్రం బాగోలేనటువంటి పరిస్థితి, కాలుష్యం ఇవన్నీ పెరగటం. అంటే ఈ సందర్భంలో ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకోకపోతే ముందు కాలంలో పరిస్థితి ఇదే విధంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఇంధన వనరులు ఏదైతే కాలుష్యానికి కారణమైనవి ఉన్నాయో, బొగ్గు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఇతరత్ర చాలా మనం వాడే వాటిల్లో కాలుష్యకారకమైనటువంటి ఇంధన వనరులు ఇట్లాంటి ఇప్పుడు మనం వాడుతున్న వాటిల్లో వీటి వల్ల ఏమవుతుందంటే తీవ్రమైన కాలుష్య పర్యావరణ కాలుష్యం అంటే కార్బన్ డైఆక్సైడ్ లాంటివి రిలీజ్ అవటం, అది ఒక దశలో ఓజోన్ పొర పోయిందనేది కూడా మనం వార్తలు విన్నాం. ఓజోన్ పొర పోవటం అంటే దాని నుంచి అల్ట్రావైలెట్ రేస్ డైరెక్ట్ భూమి మీద పడే పరిస్థితి, దానివల్ల చర్మ క్యాన్సర్ల దగ్గర నుంచి రకరకాలైనటువంటి సమస్యలు మనుషులకి, ఇట్లా ఎన్నో రూపాల్లో పర్యావరణం అంటే భూమండలం అతలాకుతలం అయిపోయే పరిస్థితి వచ్చి భూమి మీద మనుగడ సాగించడం మనిషికి కష్టమైన స్థితి వచ్చింది కాబట్టి పర్యావరణ దిశ, పర్యావరణ అనుకూల ఇంధన వనరుల దిశగా వెళ్లాల్సిన అవసరం ఈరోజు మొత్తం మొత్తంగా మానవ జాతికే వచ్చింది. దానిలో భాగంగా దేశంలో కూడా మార్పులు జరుగుతున్నాయి.
అదే
ఈ దేశంలో కూడా చాలా దాన్ని అంతర్జాతీయంగానే ప్యారిస్ ఒప్పందం జరిగింది కదా, పర్యావరణ ఒప్పందం. దానిలో భాగంగా వివిధ దేశాలు తమ బాధ్యతలు స్వీకరించి దానిలో భాగంగా ఏంటంటే భారతదేశం జీరో కార్బన్ అంటే ఎమిషన్స్ లేకుండా, ఈ పర్యావరణ హానికరం, పర్యావరణానికి హానికరమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఇట్లాంటివి ఏమీ లేకుండా, ఎమిషన్స్ జీరో అట్లాంటివి లేకుండా పూర్తిగా మంచి అయినటువంటి ప్రత్యామ్నాయ ఇంధన వనరులు ఏదైతే సోలార్ ఉందో, విండ్ ఉందో, బయోమాస్ ఇట్లాంటి వాటి వైపు మళ్ళుతాము. ఇరవై డెబ్బై నాటికి సున్నా ఎమిషన్స్, కార్బన్ డైఆక్సైడ్ లాంటి ఎమిషన్స్ మేము మా దగ్గర నుంచి సున్నా అవుతాయి అని చెప్పి అదొకటి ఇరవై డెబ్బై మనం తీసుకున్నాం. చైనా ఇరవై అరవై తీసుకుంది. అమెరికా, యూరోపియన్ యూనియన్ ఆ దేశాలు ఇంకా అడ్వాన్స్డ్ కాబట్టి అవి రెండు వేల యాభైకి సున్నా చేస్తాయి, జీరో ఎమిషన్స్ అని. ఇన్ని మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఇది జరుగుతున్న పరిణామాలు.
అయితే రెండు వేల ముప్పై నాటికి ప్రస్తుతం వినియోగిస్తున్నటువంటి విద్యుత్తు రెంటింపు అయ్యే అవకాశం ఉందని గణాంకాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో దాదాపుగా నలభై శాతం మేర మరింతగా ప్రత్యామ్నాయ ఇంధన వనరుల నుంచి ఉత్పత్తి అయ్యే శక్తి దేశంలో లభ్యం కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టంగా దీనికి సంబంధించి ఒక ప్రణాళిక కూడా రూపొందించారు.
అంటే ఓవరాల్
రాష్ట్రాలు కూడా దీనికి సంబంధించి మార్గదర్శకాలను కూడా అందించారు. మరి ఈ దిశగా కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉండాలి?
అంటే ఇరవై ముప్పై నాటికి నాలుగు వందల యాభై గిగావాట్ల స్థాయిలో భారతదేశంలో పునర ఈ ప్రత్యామ్నాయ ఇంధన వనరుల ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరగాలని. దానిలో భాగంగా అంటే ఓవరాల్ ఏంటంటే విద్యుత్ పొల్యూషన్ ఉంది కదా, నేను చెప్పినటువంటి కాలుష్యకారకమైన దీన్ని ఫార్టీ పర్సెంట్ మేరకి రెండు వేల ముప్పైకి తగ్గించుకోగలగాలని. ఆల్రెడీ ఇప్పటికే ఇరవై ఇరవై నాటికి మనం ఇరవై మూడు పాయింట్ ఆడ్ ఇరవై మూడు పాయింట్ కొంత ఇది మేరకు ఆ జీడిపిలో ఈ కాలుష్యం తాలూకు రిలీజ్ అవుతున్న దాని తాలూకు ప్రత్యామ్నాయ ఇంధన వనరుల ద్వారా తగ్గించగలిగాం. అది ఇంకొక పదహారు శాతం టార్గెట్ రీచ్ అయితే రెండు వేల ముప్పై నాటికి. కాబట్టి ఏంటంటే వేగంగానే కదులుతున్నాం ఆ దిశగా అనేది ఓవరాల్ సూచికలు ఏంటంటే ప్రత్యామ్నాయ ఇంధన వనరుల విషయంలో ఎంతో కొంత వేగమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి దేశంలో. చిన్న చిన్న హికప్స్ వచ్చినాయి ఈ మధ్యకాలంలో కానీ but they will be overcome. ఎందుకంటే బేసిక్గా మనకు కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి నిరంతరంగా, అంటే నిరంతరం అంటే ఇరవై నాలుగు గంటలని కాదు కానీ దేశంలో ఎండబడని చోటంటూ లేనటువంటి పరిస్థితి. ఓవరాల్గా ఏంటంటే చాలా దేశాలు, ఇప్పుడు జర్మనీ లాంటి దేశాలు ఉన్నాయి. జర్మనీలో ఎండ చాలా తక్కువ ఉంటుంది. జర్మనీలో చాలా తక్కువ సందర్భాల్లో ఎండ, వాళ్ళు ఎండ వస్తే సరి సరి పండగ చేసుకుని బీచ్లకు అక్కడ పోయి ట్యానింగ్ అని చేశారు. అంటే ఎండకి ఎక్స్పోజ్ అవ్వకపోవటం వల్ల వాళ్ళ శరీరాలు పాలిపోయినట్లు అయిపోవటం, ఆరోగ్య డి విటమిన్ దానికోసం వాళ్ళు బీచ్లకు అది వెళ్ళి ఆ ట్యానింగ్ కోసం అని చెప్పి, ఆ డి విటమిన్ కోసం అని చెప్పి అట్లాంటి దేశాల్లో కూడా ఈరోజు విపరీతమైన స్థాయిలో జర్మనీ అసలు అసాధారణమైన స్థాయిలో పర్యావరణం, ఈ సోలార్ ఎనర్జీ లాంటి
బి విటమిన్ లోపం. అయితే గతంలో కంటే మిన్నగా ప్రస్తుతం సంప్రదాయేతర ఇంధన వనరులపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అయితే ఇంతకుముందే పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే దీనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి సంప్రదాయేతరుల ఇంధన వనరుల విభాగాన్ని ఏర్పాటు చేశారు. తొంభై రెండులో ఇది ప్రత్యేక మంత్రిత్వ శాఖగా మారింది. అయితే రెండు వేల ఆరులో ministry of new and renewable ఎనర్జీగా దీన్ని రూపాంతరం చెందింది. అయితే ప్రధానంగా ఈ సంప్రదాయేతర ఇంధన వనరుల మంత్రిత్వ శాఖలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా సౌరశక్తి, అలాగే గాలి శక్తి, భూఉష్ణ శక్తి, జలశక్తి, సముద్ర శక్తి, అలాగే బయోమాస్ ఇవన్నీ కూడా సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే క్షేత్రస్థాయిలో చూసినట్లయితే సౌరశక్తి కాకుండా మిగతా సంప్రదాయేతర ఇంధన వనరులపై ఏ విధంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది?
అంటే ముఖ్యంగా విండ్ ఎనర్జీ మనకి బాగానే జరిగింది. ఎందుకంటే మీరు గ్లోబల్గా అంతర్జాతీయంగా మన ర్యాంక్ చూసుకుంటే విండ్ ఎనర్జీలో నాలుగో స్థానం, సోలార్ ఎనర్జీలో ఐదో స్థానం. కాబట్టి ఆ వాయు విద్యుత్, పవన శక్తి లేకపోతే దాని విషయంలో మనం ముందే ఉన్నాం, అది తక్కువ లేదు, బాగానే ఉంది.
పవనశక్తి,
పర్యావరణ హిత ప్రత్యామ్నాయ ఇంధన వనరులు కానీ అన్ని అన్ని రకాలుగా ఉపయోగపడతాయని అనుకోలేము. బయోమాస్కి దాని తాలూకు కొన్ని ప్రాబ్లమ్స్ దానికి ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద థర్మల్ ప్రాజెక్ట్, హైడ హైడల్ ప్రాజెక్ట్స్ కట్టామనుకోండి, జల విద్యుత్ జల విద్యుత్ కోసం పెద్ద ప్రాజెక్టులు కడితే అవి అడవుల్లో ఉన్నటువంటి జంతుజాలానికి వీటికి ప్రమాదకరంగా మారుతున్నాయి, ఇబ్బందికి అవుతుంది.
గిరిజన ఆవాస ప్రాంతాలకు కూడా ఇబ్బంది అవుతుంది.
అందుకని ఏంటంటే కొన్ని జాగ్రత్తలు చూసి చేసుకోవాలి. పైగా ఇప్పుడు చాలా ఇన్నోవేటివ్గా ముఖ్యంగా విండు అంటే పవన సౌర విద్యుత్ విషయంలో చాలా ఇన్నోవేటివ్ మార్పులు జరుగుతున్నాయి. మీకేంటంటే ఇప్పుడు రైల్వే లైన్ల మీద దాన్ని వేసుకుంటూ పోయేది, రైల్వే లైన్ ఆ ట్రాక్ అంతా ట్రాక్ పైన కనుక వేసేటట్లయితే మీరు రైలుకు వాడుకోవచ్చు, రైలు రైలు ప్రయాణానికి వాడుకోవచ్చు, ప్లస్ దాన్ని విద్యుత్.
రైల్వే స్టేషన్లో కూడా విద్యుత్ వినియోగానికి.
అందుకని ఏంటంటే మీరు మామూలుగా అయితే పొలాలు ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇట్లాంటి వాటిలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసే బదులు ఆల్రెడీ ఉన్న చోట మీకు స్పేస్ తక్కువలో ఆల్రెడీ ఒక యూటిలిటీలో ఉన్న స్పేస్లో దాన్ని ఉపయోగించేది. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా చాలా చోట్ల మన ఇళ్లలో కూడా మనం ఎప్పటి నుంచో ఉన్నాయి మనకి ఆ సోలార్ ప్యానల్ పైన ఒకటి పెట్టుకుంటే వాటర్ హీటర్లు పనిచేయటం, ఇంట్లో లైట్లు.
అవును
ఒక రకంగా ఏంటంటే మనం ఇంట్లో మనం ఉత్పత్తి చేసిన మనం సోలార్ ప్యానల్స్ పైన పెట్టుకుంటే మనం ఉత్పత్తి చేసిన ఉత్పత్తి విద్యుత్తుని గ్రిడ్కి మనం ఇస్తే కనుక దానికి మనకి పేమెంట్ కూడా యాక్చువల్గా గతంలో మనం విద్యుత్ శక్తి మనం పే చేసేవాళ్ళం. ఇప్పుడు మనం సోలార్ ప్యానల్స్ కనుక ఇన్స్టాల్ చేసుకొని గ్రిడ్కి కనుక మనం కనుక ఎక్సెస్ మిగిలిన సర్ప్లస్ని కనుక మనం ఇవ్వగలిగితే ఆ మేరకు అంటే there is a lot of audit audit జరుగుతుంది, మనం ఎంత ఇస్తున్నాం ఎంత ఉత్పత్తి చేస్తున్నాం అనేది
అవును అదే సంప్రదాయేతర ఇంధన వనరుల్లో సోలార్ విద్యుత్ అనేది చాలా ముఖ్యమైనది.
ఎక్కువ.
అయితే సోలార్ పార్కులు అలాగే అల్ట్రా మెగా సోలార్ పవర్ ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రణాళికలు కూడా రూపొందించుకుంది. పన్నెండు వేల మెగావాట్ల గ్రిడ్ కనెక్ట్ కోసం సోలార్ ఫోటోవోల్టాయిక్ పవర్ ప్రాజెక్టుల కోసం దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా అమలు చేస్తున్నారు. ముఖ్యంగా సౌరలాంతర పథకం గ్రామీణ ప్రాంతాల్లో, అట్లాగే అక్షయ ఊర్జా దుకాణాలు, జాతీయ జీవ ఇంధన పాలసీ, అట్లాగే జాతీయ బయోగ్యాస్ సేంద్రియ ఎరువుల నిర్వహణ కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తున్న నేపథ్యంలో ప్రధానంగా క్షేత్రస్థాయి వరకు రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో గ్రామ స్థాయి వరకు ఈ కార్యక్రమాలను ఎలా తీసుకెళ్ళాలి?
అంటే మీరన్న రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో దానికి మన దేశంలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్, ఏజెన్సీస్ కొన్ని ఓవరాల్గా వాటి పేర్లు కూడా చదువుతాను నేను. వాటి కొన్ని ఇన్స్టిట్యూషన్స్, ఏజెన్సీస్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. వాటి ఫంక్షనింగ్లో ముఖ్యంగా మీరన్న గ్రామస్థాయి వరకు తీసుకెళ్ళటం, లేకపోతే రాష్ట్రాల మధ్య రాష్ట్రాలతో కలిసి ఈ పని చేయటం అనే దాని దగ్గర చివరి చెప్తాను. మామూలుగా ఏంటంటే మనకున్న National Institute of Solar Energy అనేది ఒకటి ఉంది, అలాగే National Institute of Wind Energy అవి ఉన్నాయి, S S S National Institute of Renewable Energy అనేది ఒకటి, అలాగే the Indian Renewable Energy Development Agency అనేది ఒకటి, Solar Energy Corporation of India. ఇక చివర నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన రాష్ట్రాలతో సమన్వయం, ఎందుకంటే చాలా విషయాల్లో క్యాపెక్స్ విషయంలో కూడా మనం చూస్తాం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం, అంటే మౌలిక సదుపాయాల కల్పన ఇట్లా, లేకపోతే మామూలుగా ఎప్పుడు పర్మనెంట్గా ఉండే అభివృద్ధి అనేది ఏంటంటాం మనం, అభివృద్ధికి సంక్షేమం కాకుండా ఉండే రెండో భాగం అభివృద్ధి, శాశ్వత ప్రాతిపదికన మనకి ఫలితాలను ఇచ్చేది.
అవును.
దానిలో ఆ క్యాపెక్స్లో కూడా రాష్ట్రాల భాగస్వాములు చేసేది కేంద్రం ఈరోజు ఒక రకమైనటువంటి మొత్తం సమగ్రమైన చట్టం ఒకటి ఉంది. దానిలో భాగంగా రెన్యూవబుల్ ఎనర్జీ కోసం కూడా రాష్ట్రాల సమన్వయం కోసం తెచ్చిన సంస్థ Association of Renewable Energy Agencies of States. స్టేట్స్లో వివిధ రాష్ట్రాల్లో ఉన్న రెన్యూవబుల్ ఎనర్జీ ఏజెన్సీస్కి అన్నిటికీ కలిపి ఒక అసోసియేషన్ లాగా ఫామ్ అవటం. కాబట్టి ఇదేంటంటే కొంచెం లూజ్ ఎండ్స్ కొంచెం తగ్గించుకునేటట్లయితే, ఆల్రెడీ ప్రయత్నం మొదలైంది కానీ మొన్న ఈ మధ్య కాలంలో చిన్న హికప్ రావడంతో ఒకటి జనరల్గా ఏంటంటే కొంత ఆ పిల్లర్ ఒకటి కొంచెం షేక్ అయింది ఉంది. ఓవరాల్ ఏంటంటే లాంగ్ టర్మ్లో సోలార్ ఎనర్జీకి మనకి చాలా అనుకూలతలు అనుకూలతలు ఉన్నాయి, అనుకూలతలతో పాటు అవసరం కూడా ఉంది మనకి. ఎందుకంటే ఒకటి పర్యావరణ హితం కావాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం సఫర్ అవుతున్నాం కదా, ఆల్రెడీ ఏంటంటే పంజాబ్ లాంటి చోట్ల, ఇక్కడ కూడా చాలా చోట్ల హీట్ వేవ్ వల్ల హీట్ వేవ్ వల్ల తెలంగాణలో బియ్యం మొక్కలు అవుతున్నాయి. సమ్మర్లో బియ్యం మీకు నూక నూకల బియ్యం ఎందుకు వస్తుంది మీకు?
నూకలుగా మారిపోతుంది.
ఇక్కడ వేడి ఎక్కువ సమ్మర్లో, ఇంకా పెరుగుతుంది కదా ఇప్పుడు, ఇంకా ఇంకా పెరుగుతుంది హీట్ వేవ్ వల్ల, ఇంకా పెరిగితే ఇంకా నూకలు పెరుగుతున్నాయి మీకు. అలాగే ఆ షివెల్డ్ వీట్ అంటారు, షివెల్డ్ అంటే వంకలు తిరిగిపోయి వస్తాయి కదా. గోధుమ గింజ అనేది ఆరోగ్యంగా ఉంటే ఒకలాగా ఉంటుంది, లేకపోతే మెలకలు మెలకలు తిరిగిపోద్ది ముళ్ళు పడ్డట్టు. అట్లాంటి గోధుమ గింజలు ఇప్పుడు పంజాబ్లో హీట్ వేవ్ వల్ల గోధుమ పాడవుతుంది. ఇట్లాంటివి జరగకుండా ఉండాలి, పర్యావరణం బాగుంటే కానీ ఇది మనం ఆహార పంటల ఉత్పత్తి దగ్గర నుంచి మీకు ఇంకోటి ఉంది మేజర్ మన దిగుమతి ఏంటి దేశంలో, ఫారిన్ ఎక్స్చేంజ్ దేనికి ఖర్చు అవుతుంది? చమురికి. చమురికే కదా ఫారిన్ ఎక్స్చేంజ్ ఖర్చు అవుతుంది. మనం సోలార్ ఎనర్జీలో అడ్వాన్స్ అయిన కొద్దీ, సోలార్ ఎనర్జీ సోలార్ పవర్ చేసుకోగలిగిన కొద్దీ, ఆల్రెడీ ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చినాయి, గ్రిడ్లు వస్తున్నాయి, ఇవన్నీ జరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే మన ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి అన్ని చమురు మీద డిపెండెన్స్ తగ్గుద్ది. చమురు మీద మనం డిపెండెన్స్ తగ్గించుకుంటే ఈ దేశం తాలూకు ఫారిన్ ఎక్స్చేంజ్ శాశ్వతంగా సెక్యూర్ అనమాట. చమురు మీద డిపెండెన్స్ వల్ల ఈరోజు అరవై ఐదు డెబ్బై డాలర్లు దాటిందంటే చమురు దేశంలో ఒక సంక్షోభ పరిస్థితి ఏర్పడుతుంది, ఫారిన్ ఎక్స్చేంజ్ ఖర్చు అయిపోతుంది విపరీతంగా.
అయితే ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో ఒక ముఖ్యమైనటువంటి సూచన చేశారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరులకు సంబంధించి ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. మనం అరవై శాతం మేర విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకోకపోయినట్లయితే ముఖ్యంగా కర్బన వినియోగం పెరిగిపోతుంది. కర్బన ఉద్గారాలు వాతావరణంలో కలిసిపోయి మానవాళి మనుగడకే ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయ ఇంధనాలపై దృష్టి సారించాలి. ఇందుకు దేశ ప్రజలందరూ కూడా ఒక ప్రతినబూని ఒక కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో సూర్యమిత్ర స్కీమ్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్ను వివిధ దశల్లో ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల వరకు తీసుకెళ్లి వ్యవసాయ రంగ వినియోగంలో అలాగే పారిశ్రామికీకరణ వినియోగంలో కూడా దీన్ని అవలంబించాలని నిర్ణయించారు. ముఖ్యంగా చూసినట్లయితే సూర్యమిత్ర స్కీమ్ వల్ల గ్రామీణ ప్రాంతాలకు ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది?
అంటే ఒకటండి, ఫస్ట్ మనం మోటార్లు ఉన్నాయి వ్యవసాయంలో వాడే మోటార్లు మోటార్లు ఇప్పుడు మరి డీజిల్ పోసి మనం వాడుతున్నాం, అవి అక్కర్లా. ఇప్పుడు మరీ ముఖ్యంగా తెలంగాణ లాంటి చోట్ల ఏమవుద్ది, మీకు ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. ఎత్తిపోతల కాలువల్లోకి పోసుకున్న ప్రాజెక్టులు ఉన్న చోట వేరు, ప్రాజెక్టులు లేని చోట ఇంకా ఎత్తిపోతలు చాలా మోటార్లు ఉన్నాయి.
అవును
ఈ మోటార్లన్నిటికీ కనుక మీరు చెప్పిన సూర్యమిత్ర తాలూకు సోలార్ ప్యానల్స్ దాని ఏర్పాటు జరిగేటట్లయితే ఏ ఖర్చు లేకుండా రైతుకి మీకు సబ్సిడీలు ఇస్తున్నారు భారీ ఎత్తున. సోలార్ ఫోటోవాల్టైక్ వీటికి ఉన్నాయి కదా, సిలికాన్ ప్లేట్స్ అయ్యి వాటి కోసం భారీ ఎత్తున సబ్సిడీ ఇస్తున్నారు. ఆ సబ్సిడీలు వాడుకొని లేదా దాన్ని ప్రమోట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఏంటంటే there is a lot of technology ఏమి లేదు దీనిలో, పెద్ద టెక్నాలజీ కాదు. కానీ ఇక్కడ ఏంటంటే టెక్నాలజీ ఎంతవరకు ఉంది, ఆ ఫోటో వాల్టైక్ ప్లేట్స్ ఉన్నాయి కదా, వాటిల్లో రిఫ్లెక్షన్ ఎంత ఉంటుంది, రిఫ్లెక్షన్ తక్కువ ఉండాలి. అంటే అది పీల్చు అది అబ్జర్వ్ చేయగలిగితే కనుక దాని నుంచి రిలీజ్ అయ్యే పవర్ ఎక్కువ ఉంటుంది. ఒకప్పుడు నేను సుమారుగా నాకు గుర్తున్నంతలో ఒక పదిహేను ఏళ్ళ క్రితం, పది పదేళ్ళు పన్నెండేళ్ళు దాటింది. అప్పట్లో ఇంత లేదు కానీ కొంత సోలార్ పవర్ అప్పుడు డెవలప్ అవుతుంది బాగానే,
అయితే దీనికి సంబంధించి సూర్యమిత్ర స్కీమ్లో యాభై వేల మందికి సంబంధించి టెక్నీషియన్లకు శిక్షణ కార్యక్రమాలను కూడా అందించారు. దాదాపు ఆరు వందల గంటలు మూడు మూడు నెలల పాటు ఔత్సాహికులైనటువంటి యువత యువకులకు సూర్యమిత్ర స్కీమ్ కింద టెక్నీషియన్లుగా తయారు చేశారు దేశవ్యాప్తంగా.
అది అవసరం. దాంతోపాటు అది టెక్నికల్గా స్టాఫ్ పనికి వస్తారు.
అవును,
రెండో పక్కన స్కూల్స్ సిలబస్లో కంపల్సరీగా పర్యావరణ కాలుష్యం తాలూకు ప్రమాదాలు, పర్యావరణం పట్ల అవేర్నెస్, పర్యావరణం పట్ల కాన్షియస్నెస్ అనేది పిల్లల్లో బాగా పెంచాలి.
కరెక్ట్.
పిల్లల్లో ఎందుకంటే ఇంప్రెషనబుల్ ఏజీ, వాళ్ళకి దాని ఇంపార్టెన్స్ తెలియాలి. రెండోది ఏంటంటే ఆల్రెడీ చాలామందికి ఏంటంటే సొసైటీలో ఇంకా పర్యావరణం తాలూకు ఏదో మాట్లాడుతున్నారు కానీ స్పృహ అవగాహన లేవు.
స్పృహ, అవగాహన.
ఆ రకంగా చూసుకుంటే రైతాంగం కొంచెం మెరుగేమో, ఎందుకంటే రైతాంగం ప్రకృతిలో ఉంటారు కదా, వాళ్ళు జరిగే మార్పుల్ని తొందరగా గ్రహిస్తారు. వాళ్ళకు ఉండేది ఏంటంటే చాలా సహజమైన స్థితిలో ఏసీ రూముల్లో తక్కువ ఉంటారు, సహజమైన పొలాల మధ్యలో. దాంతో వాళ్ళు గ్రహించినంతగా కూడా కొన్ని అర్బన్ ఏరియాస్లో ఈ గ్రహింపు తక్కువ ఉందేమో. దానికి సంబంధించి అర్బన్ కూడా ఒక డ్రైవ్ అవసరం అర్బన్ ఏరియాస్లో కూడా. ఇప్పుడు మీరు చూడండి, ఒక్క కాలుష్యం కాదు పర్యావరణం అసలు నగర ప్రాంతాల్లో ఇక్కడ ఇంకా కొంచెం హైదరాబాద్లో ఇంకా కొంచెం పర్వాలేదు కానీ అసలు బయటికి పోతే మామూలు ఎండవేడితో పాటు బయట నుంచి ఆడే హీట్, ఈ మామూలు గ్యాసెస్ రిలీజ్ అయ్యి కార్లు, వెహికల్స్.
అవును.
దాంతోపాటు నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం అర్బన్ మాస్ ట్రాన్సిట్ పెరగాలండి. మెట్రో వచ్చింది హైదరాబాద్లో, ఇట్లాంటివి పెరగాలి. మీకు పెరగకుండా మీరు పా ఇప్పుడు మీరు మెట్రో వచ్చిన తర్వాత అంతకుముందు ఎవరు ఊహించరా, మెట్రో వచ్చిన తర్వాత ఎవరు ఎక్కుతారు అనుకున్నారు?
ప్రజా రవాణా వినియోగం.
మెట్రో ఎక్కిన తర్వాత ఒక మామూలు స్థాయి వాళ్ళు ఎక్కుతారు దానిలో అని ప్రయాణం. కానీ మనం ఊహించదు అసలు కార్లు కొనుక్కునేవాళ్ళు, లగ్జరీ కార్లు కొనుక్కునేవాళ్ళు మామూలుగా ఎందుకు కొనుక్కుంటారని మనం అనుకుంటాం. అది స్టేటస్ సింబల్, వాళ్ళకి ఆ కార్లు తిరగటం అనేది ఇది ఒకటి, ఇది ఇంపార్టెంట్ అని. కానీ ఇది ఎంత మార్పు వచ్చిందంటే మీకు అక్కడ సిటీ అవుట్ సైడ్ నాగోల్లో ఉన్నవాళ్ళు పెద్ద మంచి మంచి లగ్జరీ కారు, కాస్ట్లీ కారు ఉండి కూడా నాగోలు మెట్రో స్టేషన్ పక్కన దాన్ని పార్క్ పార్కింగ్ చేసి హైటెక్ సిటీకి వెళ్ళటానికి మెట్రో ఎక్కే ఇది అంటే so so convenient, traffic jams ఉండవు, టైంకి. కానీ ఇంత కన్వీనియన్స్ ప్లస్ పొల్యూషన్ తగ్గుద్ది మీకు. అందుకని మాస్ ట్రాన్సిట్ దేశంలో పెంచాలి.
అయితే కేంద్ర ప్రభుత్వం నేషనల్ సోలార్ మిషన్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసింది. లక్ష మెగావాట్ల గ్రిడ్ ఏర్పాటు చేయటం దీని లక్ష్యం. ఈ స్కీమ్ కింద గ్రామాలు, నగరాల్లో సౌరదీపాలు అమర్చడానికి ముప్పై శాతం మేర సబ్సిడీని కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. అయితే స్థానిక ప్రభుత్వాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యామ్నాయ విద్యుత్ ఉత్పాదక పరిజ్ఞానాన్ని ప్రతిభావంతంగా వినియోగించుకోవడానికి వాళ్ళు ఎలాంటి కనీస అవగాహన కలిగి ఉండాలి?
అంటే మినిమంలో మినిమం ఒకటి మోటివేషన్ ఉండాలండి. మోటివేషన్ it is something అంటే we have to be part, మనం నేచర్లో పార్ట్ అనే స్పృహ కొంత. ఎందుకంటే అర్బన్ ఏరియాస్లో ఆ స్పృహ తగ్గుద్ది. నేను చాలాసార్లు చూశాను అర్బన్ ఏరియాస్లో పిల్లలు ఇప్పుడు ఇప్పుడు ఆడటం లేదు కానీ పిల్లలు వేరే మొబైల్ ఫోన్లు వచ్చినాక ఇవన్నీ లేవు. కానీ దీని ముందు దశలో ఏం చేసేవాళ్ళు అంటే ఆ తొండలకి తోకలకి దారాలు కట్టి, అంటే ఒక రకమైనటువంటి అర్బన్ ఏరియాలో ప్రకృతితో సంబంధం పోయి ఒక హింసని కూడా, హింసా ప్రవృత్తి తెలియకుండానే అవన్నీ ఏంటంటే చిన్న చిన్న జంతువులు కూడా వేధించేది తెలియకుండా వచ్చేది. ఇది అర్బన్ ఏరియాతో నేచర్ నుంచి డిసోసియేట్ అయ్యాం కాబట్టి నేచర్తో ఉండాల్సిన ఇది కూడా ఒకటి నేర్పాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే అర్బన్ ఏరియా అంటే ఖచ్చితంగా ఏంటంటే చెట్లు లేకుండా ఉండాలి, అన్ని బిల్డింగ్లే ఉండాలనేది కూడా రాంగ్ కాన్సెప్ట్ ఏమో. బహుశా మనం కొంతకాలంలో అన్నతి కాలంలోనే మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అంటే నేచర్నే మనం ట్యాప్ ట్యాప్ చేయబోతున్నాం. అంటే గ్రూ ఒక ఇప్పుడు కొత్త రకమైన కన్స్ట్రక్షన్స్ కూడా వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా కొత్త రూల్ వచ్చింది, సీలింగ్ మీద కూల్ ఈ ఈ కూల్ సిమెంట్లో పెయింట్ వేయమని చెప్పి, దానివల్ల లోపల టెంపరేచర్ తగ్గుద్ది అనేది ఈ మార్పులు వస్తాయి.
కూల్ సిమెంట్. అవును
ఎందుకంటే ఏసీ తగ్గుద్ది మీకు, అప్పుడు వినియోగం ఏసీ వినియోగం తగ్గుద్ది, ఏసీ వల్ల చాలా కాలుష్యం ఉంది.
అవును.
ఇట్లా చాలా మార్పులు జరుగుతున్నాయి. కానీ బట్ ఇప్పటికీ కూడా మానవ జాతి కొంత వెనకే ఉంది. ఎందుకంటే
అయితే ఐక్యరాజ్య సమితి ఒక కీలకమైనటువంటి ప్రతిపాదన చేసింది. రాబోయే ఐదు సంవత్సరాల్లో కనీసం కనీసం ఎనిమిది నుంచి పది శాతం మేర సంప్రదాయ విద్యుత్ వినియోగాన్ని తగ్గించినట్లయితే కర్బన ఉద్గారాలు వాతావరణంలో తక్కువగా విడుదలవుతాయి. దీనివల్ల క్లోరోఫ్లోరోకార్బన్స్ తక్కువగా వాతావరణంలో కలిసే అవకాశం ఉంది. దీని ద్వారా ఓజోన్ పొర కాస్త సురక్షితంగా ఉండే అవకాశం ఉందని తన ప్రత్యేకమైనటువంటి నివేదిక విడుదల చేసింది. మరి దీనికి సంబంధం సంబంధించి ముఖ్యంగా ఆసియా పసిఫిక్ ప్రాంతంలో దీనికి ప్రధానంగా కర్బన ఉద్గారాలు ఎక్కువగా విడుదలవుతున్నట్టుగా ఐక్యరాజ్య సమితి తన నివేదికలో స్పష్టం చేసింది. ముఖ్యంగా మన అభివృద్ధి చెందుతున్నటువంటి మన దేశం దీని నుంచి ఎటువంటి పాఠాలు నేర్చుకోవాలి, ఐక్యరాజ్య సమితి పిలుపును ఏ విధంగా స్వీకరించాలి?
అంటే విమర్శ అని కాదు కానీ మనం ఐక్యరాజ్య సమితి తాలూకు మిలీనియం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయి, వాటిల్లో కొంత రీచ్ అవ్వాలి, మనం వెనకబడ్డాం. దీని విషయంలో అలా జరగకూడదని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ రీచ్ అవ్వకపోవటం కొంత అది బ్యాక్లాగే. కానీ ఏంటంటే పర్యావరణం అనేది క్షమించదు మనల్ని, మానవజాతి అంతరించిపోయే పరిస్థితి కాబట్టి ఈ విషయంలో మనం వెనకబడకూడదు, సాధ్యమైతే ఇంకా ముందుండాలి. రెండోది ఏంటంటే ఇక్కడ మీకు ప్రపంచంలోనే పర్యావరణ హితమైన పర్యావరణ అనుకూలమైన ప్రత్యామ్నాయ ఇంధన వనరుల అడాప్టేషన్లో ఉన్నటువంటి మేజర్ సమస్య ఏంటంటే అమెరికా లాంటి దేశాల్లో రెండు లాబీలు ఉన్నాయి. ఇది పెట్రోల్ లాబీ ఒకటి ఒకటి ఉంది, పర్యావరణ ఇంధనం పర్యావరణ హిత ఇంధనం కోసం ఇప్పుడు బిడెన్ లాంటి వాళ్ళంతా గ్రీన్ ఎనర్జీ కావాలనే దానికోసం ఆయన సాధ్యమైన దానిలో పెట్టుబడులు పెట్టించడం కోసం ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. కానీ గతంలో రిపబ్లికన్ పార్టీ తాలూకు ట్రెండ్ ఏంటంటే వాళ్ళు పెట్రోల్ లాబీ వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపించి వాళ్ళు అసలు పర్యావరణ కాలుష్యం, పర్యావరణ అంటే గ్లోబల్ వార్మింగే లేదని మాట్లాడుతున్నారు కదా. మీకు కొంతమంది ఏం మాట్లాడుతున్నారు, భూగోళం వేడెక్కటం లేదు, భూతాపం పెరగటం లేదు, ఇదంతా అబద్ధం, కావాలని చేస్తున్నారు వీళ్ళని చెప్పేది. కాబట్టి ఈ టెండెన్సీస్ కూడా అన్సైంటిఫిక్, ప్రాఫిట్ మాంగింగ్, అంటే లాభాలు వస్తే పెట్రోల్ని అలా పెట్రోల్లో లాభాలు వస్తాయి కదండి, అది దానిలో ఆల్రెడీ పాతుకుపోయి దానిలో వ్యాపారంలో దిగిపోయి షెల్ కంపెనీలో లేకపోతే పెద్ద పెద్ద ఎక్సాన్లు ఉన్నాయి కదా, పెద్దవి ఉన్నాయి కదా ఇంటర్నేషనల్ కంపెనీలు, వాళ్ళు ఏంటంటే దానిలో లాభాలు ఎలా వదులుకుంటారు? ఇప్పుడు అది పోతే కనుక వాళ్ళ లాభాలు పోయినట్టే కదా పెట్రోల్ పోతే. ఆ పెట్రోల్ ఉండాలనే కోరుకుంటారు వాళ్ళు.
అయితే పునరుత్పాదక ఇంధన వనరుల వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా స్పష్టంగా పెరుగుతాయని ఒక నివేదిక ఉంది.
పెట్రోల్
అయితే ఈ నివేదిక ఆధారంగా గమనించినట్లయితే దాదాపు చిన్న తరహా జల విద్యుత్తు విభాగంలో కానివ్వండి, సౌరశక్తి విభాగంలో కానివ్వండి, పరికరాల నిర్వహణ, బాయిలర్ల రిపేర్లు నడపటం, అట్లాగే స్వల్పకాలిక శిక్షణా కార్యక్రమాలకు సంబంధించి యువతకు దీనికి సంబంధించి ఒక అవగాహన కల్పిస్తున్నారు. అయితే యువతరం ఈ రకమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలపై ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి?
అంటే అవగాహన ఇప్పటికి లేదు స్పష్టంగా, ఎందుకంటే పెద్ద ఎత్తున ఇంకా క్రియేట్ అయింది లేదు, జాబ్స్ క్రియేట్ అవ్వాలి. ఆల్రెడీ ఇప్పుడు ఉన్న వాటిల్లో మేజర్గా నేను చూస్తున్నా కదా, ప్రతి పది మందిలో ఒక ఐదుగురు రియల్ ఎస్టేట్లో ఉన్నారండి, దాదాపు నలుగురు అట్లా. ఇట్లాంటివి తప్పితే రియల్గా ప్రొడక్టివ్ ఇప్పుడు మీరన్న పర్యావరణ పరమైనటువంటి వాటిల్లో ఎంగేజ్ అయ్యేది తక్కువ ఉంది. ఇప్పుడు అవసరం కూడా, ఎందుకంటే రియల్ ఎస్టేట్ లాంటి వాటిలో స్లంపులు ఉంటున్నాయి, పొద్దు పొద్దాక పడిపోతున్నాయి, మార్కెట్ డౌన్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా కనుక పర్యావరణం పర్యావరణ హితమైనటువంటి ఈ సోలార్ విండ్ ఎనర్జీ డెవలప్ అవటం, వాటి తాలూకు ఇన్స్టాలేషన్స్, వాటి తాలూకు మ్యానుఫ్యాక్చరింగ్, ఫోటోవాల్టిక్ సెల్స్ ఇది మన రోజే మన దగ్గరే మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు. అట్లాంటివి ఇంకా పెరగాలి. ఇప్పుడు ఇన్సె పిఎల్ఐ పెట్టారు, production production linked incentive scheme వీటికి పెట్టారు, ప్రో ఫోటో ప్రోత్సాహకాలు.
ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు.
ఎందుకంటే మీరు కనుక ఈ స్థాయిలో కనుక ఫోటోవాల్టైక్ సెల్స్ ఏదో మీరు ఉత్పత్తి చేస్తే కనుక మీకు ఇంత ఇన్సెంటివ్ ఇస్తామని ఆ ఇన్సెంటివ్ ద్వారా వాటి ఉత్పత్తిని పెంచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఈ ప్రయత్నం ఇంకా అంటే ఇక్కడ మేజర్ ప్రాబ్లం మనకే కాకుండా ప్రపంచం అంతా మేజర్ ప్రాబ్లం ఏమైందంటే ఆటోమేషన్ పెరిగిందండి. ఆటోమేషన్ పెరిగేసరికి మీరు ఏ పరిశ్రమ తెచ్చిపెట్టినా అక్కడ రోబోట్లు పనిచేయటం, ఆటోమేషన్లో మనుషుల అవసరం తగ్గిపోయింది. దాంతో
అయితే మీరు ఇందాక ప్రస్తావించినట్లుగా ప్రత్యామ్నాయ ఇంధన వనరులన్నింటిలో కూడా సౌరశక్తి చాలా ముఖ్యమైనది, పర్యావరణ హితకరమైనది. ఈ పరిస్థితుల్లో మన దేశం ఉష్ణమండల ప్రాంతంలో ఉంది. దాదాపు సంవత్సరం అంతా మనం గమనించినట్లయితే రెండు వందల యాభై నుంచి మూడు వందల రోజుల పాటు విస్తృతంగా సూర్యకాంతి దేశమంతా కూడా పడే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో సూర్యరశ్మిని ఇతోధికంగా వినియోగించే అవకాశం కూడా ఉంది. సోలార్ ఎనర్జీని కూడా రకరకాల మాధ్యమాల ద్వారా మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో ఆరు వేల మిలియన్ల గిగావాట్ అవర్స్ మాత్రమే ప్రస్తుతం ఉత్పత్తి అవుతున్న నేపథ్యంలో దీన్ని మరింతగా ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ప్రభుత్వాలు ఇలాంటి సూర్య శక్తిని ఏ విధంగా వినియోగించుకోవాలి, దీనికి సంబంధించి ఎలాంటి స్పష్టమైన ప్రణాళికలు, శాశ్వత ప్రాతిపదికన ఏర్పాటు చేసుకోవాలి?
అంటే ఒకటి దీనిలో ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. బ్యాటరీ స్టోరేజ్ బ్యాటరీస్ అంటే ఎంత సూర్యశక్తి మనం దేశం అంతా సూర్యుడు ఎక్కడ అన్ని చోట్ల ప్రకాశించినా పన్నెండు గంటలే కదా, మిగతా పన్నెండు గంటలు రాత్రి కదా.
అవును.
అందుకని అప్పుడు మీకేమవుద్ది, రాత్రిపూటకు వాడుకోవటానికి కూడా పగలు స్టోర్ చేసుకోవాలి, ఇది ప్రధానం. లేకపోతే సూర్యుడు ఉన్నసేపు మనకి పవర్ ఉంటుంది, లేదు. అందుకని బ్యాటరీలు దానిలో డెవలప్మెంట్ జరుగుతున్నాయి. బ్యాటరీలు పెట్టడానికి దానికి సంబంధించి రిలయన్స్ వచ్చింది ముందుకి. వీళ్ళు చాలా కంపెనీలు బ్యాటరీలు వాటిని బ్యాటరీలు తయారు చేసే కంపెనీలు పెట్టడానికి ఆల్రెడీ బ్యాటరీలు ఎక్సైడ్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారనుకుంటా, కొంత నాకు తెలియదు. అయితే కొన్ని కంపెనీలు బ్యాటరీలు ఈ బ్యాటరీలు ఏదైతే సోలార్ సోలార్ ఎనర్జీని స్టోర్ చేసి పెట్టగలిగే గ్రిడ్లు చాలా పెద్ద ఎత్తున దీని మీద రీసెర్చ్ కూడా జరుగుతుంది. కాబట్టి ఏంటంటే స్టోరేజ్ అక్కడ మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే పన్నెండు గంటలు మీకు సోలార్ ఉన్నప్పుడు పన్నెండు గంటలు మనకు ఉంటాం చాలా ఎక్కువ ప్రపంచంలో అందరికంటే పన్నెండు గంటలు మనకు అన్ని చోట్ల ఉంటాం. కానీ మిగతా పన్నెండు గంటల ప్రశ్నే మేజర్ ప్రశ్న. ఎందుకంటే రాత్రిపూట కూడా విద్యుత్ వినియోగం ఉంటుంది, చాలా చోట్ల ఎక్కువ కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆ ఆ స్టోరేజ్ ఫ్యాక్టరు, ట్రాన్స్మిషను, ఈ రెండు ఫ్యాక్టర్స్ని మనం కనుక సక్సెస్ఫుల్గా అంటే చాలా కొత్త కొత్తవి వస్తున్నాయి. దానిలో ఏంటంటే ఆల్రెడీ కొన్ని రకాల మెటల్స్ వాడుతున్నాం మనం బ్యాటరీలో వీటిలో వాడే ఏదో రకరకాల రేర్ మెటల్స్ ఉంటాయి, కొన్ని రేర్గా దొరికి వాడుతున్నాం.
అవును.
దానిలో కూడా కొత్త కొత్తవి కనుక్కుంటున్నారు మళ్ళీ, ఇది కాకుండా వేరే వాటిలో నాకు
అయితే దేశ ఆర్థిక అభివృద్ధిలో విద్యుత్ అనేది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా రాష్ట్రాలు విద్యుత్తు సామర్థ్యాన్ని పెంచుకోవడానికి విద్యుత్ ఉత్పత్తికి ఎక్కువగా నిధులు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ పరిస్థితుల్లో సోలార్ విద్యుత్ అనేది రాష్ట్రాలపై కాస్త ఆర్థిక భారాన్ని కూడా తగ్గించే అవకాశం ఉంది. ముఖ్యంగా సోలార్ విద్యుత్ ఉత్పత్తిలో కర్ణాటక, అలాగే రాజస్థాన్, తమిళనాడు, తెలంగాణ, గుజరాత్ మొత్తం మీద దేశం మొత్తం చూసినట్లయితే ఈ ఐదు రాష్ట్రాలు మొదటి ఐదు స్థానాలు ఆక్రమించాయి. ఈ పరిస్థితుల్లో మిగతా రాష్ట్రాలు కూడా ఈ రాష్ట్రాల నుంచి స్ఫూర్తి పొంది సోలార్ విద్యుత్ వినియోగంలో ఎలాంటి కీలకమైన ముందడుగులు వేయాలి?
అంటే మీకు సోలార్ పవర్ తాలూకు ఖరీదు కూడా, విండ్ పవర్ కూడా కావచ్చు, పవర్ ఖరీదు చాలా డ్రాస్టిక్గా తగ్గిపోతుంది. మొదట్లో ఖర్చు ఎక్కువ అయ్యేది, ఒకటి యూనిట్ ఖర్చు ఎక్కువ అయ్యేది, దానికంటే థర్మల్ పవర్ బొగ్గు బొగ్గు ఏదో వాడటం చౌక అయ్యేది. కానీ ఇప్పుడు మారుతున్నాయి, రివర్స్ అయింది ట్రెండ్.
Solar power, wind power cheap అవుతున్నాయి. చీప్ అయినప్పుడు మీకు ప్రజలకు చౌకగా విద్యుత్ శక్తి దొరుకుద్ది, అసలు జీరో కాస్ట్కి దొరుకుద్ది.
ఓ
మీరు ఇన్స్టలేషన్ కాస్ట్ ఒకటి పెట్టుకుంటే కనుక మీరు మీ విద్యుత్ మీరే ఉత్పత్తి చేసుకోవచ్చు, డీసెంట్రలైజ్డ్ కదా.
ఓ
ఇప్పుడు అంతకుముందు ఏంటి, కొన్ని విద్యుత్ సంస్థలు ఉండే విద్యుత్ ఉత్పత్తి సంస్థలు జన్కోలు ఉత్పత్తి చేయాలి, అవి సప్లై చేయాలి, ట్రా ట్రాన్స్కో సప్లై చేయాలి, ఆ డిస్కమ్ల ద్వారా ఇట్లా రావాలి. ఇదంతా ప్రాసెస్. మీకు ఇప్పుడు డీసెంట్రలైజ్డ్, మీకు కావాల్సింది మీరే చేసుకోవచ్చు. సో అందుకంటే ముందు కాలంలో బహుశా ఇక ఈ ఇప్పటికే సోలార్ పవర్ తాలూకు cost, unit cost seventy percent పైన పడిపోయినట్టుంది. ఇంకా ముందు కాలంలో అది కూడా తగ్గుద్ది. ఏముంది సోలార్ సన్ is. అందుకే మీకు ఒకటి ఉంది, అమెరికాలో ఒక కన్జ్యూమర్ యాక్టివిస్ట్ ఒక ఆయన ఒకసారి అంటాడు, పెట్రోల్ లాబీ అనేది సోలార్ ఎనర్జీని రానివ్వదు, ఎందుకంటే సోలార్ ఎనర్జీ పెట్రోల్ లాబీ చేతిలో లేదు కదా అంటాడు. సోలార్ ఎనర్జీ ఆకాశ గాలి ఫ్రీ కదా, దాన్ని పట్టుకుని ఈడే వేరే అమ్ముకోలేడు కదా తీసుకెళ్ళి, ఆకాశం నుంచి అందరి ఇళ్ళ మీద పడుద్ది, అందరి మనుషుల మీద పడుద్ది ఆకాశం నుంచి. అందుకని అది ఎవరి చేతిలో లేదు కదా. ఆయిల్ అయితే పెట్రోల్ లాబీ తన చేతిలో పెట్టుకోగలిగింది. ఆయిల్ ఆయిల్ ఇయ్యో లేకపోతే ఆయిల్ ఇయ్యో తీస్తారు కదా లోపల నుంచి పెట్టుకో, తన చేతి గ్రిప్లో పెట్టుకుంది, వాటిని అమ్ముకుంటుంది, తను అందరికీ దొరకకుండా పెట్టి తను పెట్టుకొని. కానీ సోలార్ ఎనర్జీ దాని చేతిలోకి ఎలా పోతే అదంతా ఎక్కడ ఎవరికైనా దొరుకుద్ది.
రైట్.
కాబట్టే దాన్ని రానివ్వటం లేదు వీళ్ళు, వీళ్ళు లాభాలు రావు కదా కాబట్టి దాని మీద అని చెప్పి విమర్శ. అంటే జనరల్గా చెబుతున్నా ఇది ఏంటంటే solar energy so going to be so cheap ముందు కాలంలో, దాంతోపాటు సో కన్ కన్వీనియంట్ ఫర్ ఆల్. ఇంకా ఇప్పుడు మనం చూసింది చాలా తక్కువ, అనతి కాలంలోనే దీనిలో ఇంకా పెద్ద పెద్ద మార్పులు వస్తాయి అనేది ఖచ్చితంగా నా అంచనా కనపడుతున్న వాటిల్లో.
అయితే ప్రధానంగా జీ ట్వంటీకి మన దేశం అధ్యక్ష స్థానంలో ఉన్న నేపథ్యంలో ప్రపంచ పర్యావరణాన్ని కాపాడాల్సిన అవసరం ఈ దేశం నుంచి నేను తప్పకుండా ఇస్తానని ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికీ స్పష్టం చేశారు. మరి ఈ నేపథ్యంలో ప్రపంచ పర్యావరణ హితాన్ని కాపాడే లక్ష్యంగా ప్రత్యామ్నాయ ఇంధన వనరులను ఏ విధంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది?
అంటే
ముఖ్యంగా సంప్రదాయేతర ఇంధనాల వినియోగంపై దేశవ్యాప్తంగా ఎటువంటి చైతన్యాన్ని తీసుకురావాలి?
అంటే ఓవరాల్గా మేక్ ఇన్ ఇండియాలో దీన్ని కూడా పెద్ద ఎత్తున మేక్ ఇన్ ఇండియాలో ప్రత్యామ్నాయ ఇంధన వనరులు ప్రత్యా దానిలో ఒక భాగంగా పెద్ద పిఎల్ఐ కూడా, పిఎల్ఐ అనేది మేక్ ఇన్ ఇండియాని ప్రమోట్ చేయడానికే కదా, అందుకని దానిలో ప్రత్యామ్నాయ ఇంధన వనరులు లేకపోతే ఈ విండ్, సోలార్ ఇట్లాంటి వాటి ప్రమోషన్ కోసం చాలా ఎఫర్ట్ ఉంది. But we have to work on a war footing. అంటే ఒక మిషనరీ జీల్తో పనిచేసేంతగా కమిట్మెంట్ దేశ జనంలో చాలా సందర్భాలు.
రైట్
ఇప్పుడు స్వచ్ఛ భారత్ ఉంది, స్వచ్ఛ భారత్ అనేది ఒక స్లోగన్గా అన్ని చోట్ల మరి ఎంత జరిగింది గ్రౌండ్ లెవెల్లో నేను చూడలేదు కాబట్టి చెప్పను, కానీ ఆ ఒక స్లోగన్గా బాగా జనాల్లోకి వెళ్ళింది, స్లోగన్గా బాగా వెళ్ళింది. అట్లాగే దీనిలో కూడా మిషనరీ జీల్, పర్యావరణ హితం అనేది ఒకటి, ఎట్లా మిషనరీ జీల్గా పర్యావరణాన్ని కాపాడుకోవటం ఒక మిషనరీ జీల్గా మార్చగలిగితే మిగతా అనేది they follow.
రైట్
You have to create a culture, ఆ కల్చర్ క్రియేట్ అయితే దానిలో మిగతా
ఆ సంస్కృతిని మనం పరిచయం చేయాల్సిన అవసరం ఉంది.
అది పరిచయం చేయాలి.
రైట్. సహజ వనరుల నుండి ఉత్పత్తి అయ్యే శక్తిని ప్రత్యామ్నాయ ఇంధన వనరుల శక్తిగా, పునరుత్పాదక ఇంధన శక్తిగా అభివర్ణిస్తారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఇంధనాలపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. రాష్ట్రాల సమన్వయంతో, రాష్ట్రాల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రజల్లో చైతన్యవంతమైనటువంటి జాగృతిని కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. మరి ప్రత్యామ్నాయ ఇంధనాలపై దృష్టి సారించాలి, పునరుత్పాదక ఇంధనాన్ని ఇతోధికంగా ఉత్పత్తి చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా పర్యావరణ కాలుష్యాన్ని ఇత్యధికంగా తగ్గించే అవకాశం స్పష్టంగా ఉంది. ఇది నేటి వికాస భారతం కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ వికాస భారతం కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.